వ్యక్తిగత కక్షల నేపథ్యంలోనే రషీద్ హత్య జరిగిందని ఎస్పీ కె శ్రీనివాస్ వెల్లడించారు. పల్నాడు జిల్లా వినుకొండలో జరిగిన షేక్ రషీద్ అనే యువకుడి హత్య ఘటనపై ఎస్పీ కె శ్రీనివాసరావు స్పందించారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ వ్యక్తిగత కక్షలతోనే ఈ హత్య జరిగిందని అన్నారు. ఈ హత్యకు రాజకీయ పార్టీలతో ఎలాంటి సంబంధం లేదని ప్రకటించారు. హత్య చేసిన జిలానీ అనే వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారని తెలిపారు. ఈ హత్య నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వినుకొండలో నూట నలభై నాలుగు సెక్షన్ విధించామని వివరించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, ఇలాంటి ఘటనలు పునరావృతం అయితే సహించేది లేదన్నారు. అలాగే సోషల్ మీడియాలో ఈ హత్యకు సంబంధించి ఎలాంటి విద్వేషపూరిత పోస్టులు చేయవద్దని సూచించారు. శాంతి భద్రతల పరిరక్షణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు.
కూడా అది ఉపేక్షించడం అనేది సాధ్యం కా ఉపేక్షించడం జరగదు. దీన్ని గమనించమని పోలీస్ నుంచి ఒక హెచ్చరిక అయితే ఖచ్చితంగా చేస్తున్నాము. దీన్ని ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం కూడా అందరికీ ఉందని కూడా తెలియజేస్తున్నాం. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అది అమల్లోకి తీసుకుంటున్నాం. అక్కడ ఎవరు ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కలిగించినా కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం.